ఒక సాధు ఉండే. ఆ సాధు ఒక చిలుకని పెంచుకున్నాడు. చిలుకని పెంచుకొని ఆ సాధువు రోజు దానికి నేర్పుతుండే, చిలుక రామాను, చిలుక కృష్ణాను అని రోజు నేర్పుతుండే. ఆ చిలుక కూడా రామ కృష్ణ హరి రామ కృష్ణ హరి అంటుండే. అయితే ఒకనాడు ఇట్లా పన్నెండేళ్ళు అయిపోయింది ఆ చిలుకని పెంచుకొని దానికి నేర్పుకుంటా. అప్పుడు ఒక సాధు దగ్గరికి ఒక మహారాజు వచ్చిండు. ఆయన గుర్తున్న మహారాజు. అయితే ఆ మహారాజు కూర్చున్నారు వాళ్ళు. అయితే ఈ సాధు అంటున్నాడు, మరి మహారాజు అయ్యాల ముఖం చేస్తుంటావు నిన్ను, మరి నేను అన్నం చేస్తా అంట చేస్తా, అప్పటిదాకా నువ్వు చిల్ చిలుకకు నేర్పు, రామకృష్ణ అనుకు అనుకుంటే నేర్పు, నేను అప్పటిదాకా అంట చేస్తా. అంటే ఆ సాధు వేయండు అంట చేయటానికి మహారాజు వచ్చిండు చిలుక దగ్గరికి. ఆ చిలుకను రామాను కృష్ణాను రామాను కృష్ణాను చిలుకకు అంటున్నది మహారాజు వచ్చినోడు. అయితే ఆ చిలుక అంటున్నది, రామకృష్ణ హరి అంటే ఏం దొరుకుతున్నది? అరే ఏం దొరుకుతుందా అంటే మోక్షం దొరుకుతుంది. రామకృష్ణ హరి అంటే మోక్షం దొరుకుతాయా? మరి ఆ రామకృష్ణ అనుకుంటా అనుకుంటా పన్నెండేళ్ళు పిల్లలే వాడి ఉన్నా నాకు ముక్త మోక్షం లేదు. చలనబట్టే నా దర్గ దర్గనబట్టే ఆడు పన్నెండేళ్ళ తాని నా నెత్తి అంతా ఖరాబ్ చేసిరు, ఇక నువ్వు నాకు నెత్తి ఖరాబ్ చేస్తానికి వచ్చినావు అనబట్టే దర్గ అనబట్టే. అప్పుడు ఆ సా మహారాజ్ విచారించే కరనే అనబట్టా, నిజమనేట నీకు నీ గురువు బోధ బరబరి ఇయ్యలే, నేను బోధిస్తా, నీకు ఇయ్యాలనే ముక్తం చేస్తా. పన్నెండేళ్ళ సన్ని లేనిది ఇయ్యాలని ముక్తం చే ఆ ఇయ్యాలని చేస్తా, నా బోధ తీసుకొని నేను చెప్పినట్లు చేయి, ఇయ్యాలని ముక్తం చేస్తా. అబ్బా ఎట్లా చెప్ప, ఏం లేదనమాట. ఈ మాలకి ఇప్పుడు అంటే ఏమైంది, మీ మాలకి వస్తాడు ఇక, నన్ను తిన్నందు రాటే పిలుస్తాడు, నేను పోతా, నేను పోయి అటే వండుకున్నా. నీ మాలకి వస్తాడు కదా, వచ్చిన వచ్చేటప్పుడు ఆ మాలకి నీకు నువ్వు చూసా అంటే, నువ్వు దగ్గరికి వచ్చా అంటే నువ్వు పింజర లోపట ఎల్లెళ్ళకాయ పడిపో.
ఎల్ల ఎల్లెలకై కన్ను మూసుకొని పడిపో పిందల్ని, బస్ అదే నీకు అన్న. ఏం రామన్న పలకకు, హరి అన్న పలకకు, శివ అన్న పలక, నోట్లకి మాటని ఇయ్యకు. అయితే నాకు మొత్తం దొరుకుతా దొరుకుతాయి మరి. కానీ అనబట్టే నీ మాట నింటానబట్టే ఆ పోయిండు తా తింటాను కదా అంటే పోయిండు అయిండు. మరి ఆడు అటే అనుకున్నాడు. ఆయన మాలకచ్చా అచ్చి పిందర దగ్గరికి వచ్చి, ఆ తిలకా రామాను, తిలకా హరి అను ఊ లేదా అని, తిలకా శివాను ఊ లేదా అని. చిలక ఇయ్యాలి ఏమైంది? రోజు రామ అంటే అంటే రామ అంటుండే, హరి అంటే హరి అంటుండే, శివ అంటే శివ అంటుండే. ఇవాళ ఏమైంది చిలుకకు? అటు చూస్తే అది వెళ్ళాక వాడి ఉన్నాయి పింజరాల. అప్పుడు అది అది అనమాట శిష్య ఇక్కడ రారనమాట అన్నది ఇవాళ చిలుక చచ్చిపోయింది అనమాట, దాన్ని ఆటలు తీ అనమాట. ఆ శిష్యుడు వచ్చిన ఆటలు చూసి ఆ ఎల్లెలక పడిపోయింది. అది ఆ చచ్చిపోయిందని బయట తీస్తే కానీ దూరం లేచిపోయింది. మరి ఎట్లా లేచిపోయింది? తలుస్తే లేచిపోయిందా, తలకుంటే లేచిపోయిందా? మనం తలుతులు తలుతులేం తలిగినాం మన ఇక మనం ఏ తలుతులేం తలిగినాం కదా, అది తలిచిన వారికి దానికి మోక్షం దొరకకపోతుంది. గతే మరి. అందుకు మన పాట ఉన్నది, మంత్రాలన్నీ మాయమత్తులు ఏమి తలతురు అని, మాట లేని ఆ మర్మం మెరుగుతే భ్రమలు తీరురు అని. అందుకు అన్నికి ఇవన్నీ గురు దగ్గరికి మనం ఇవన్నీ నేర్చుకుంటేనే మనది మన కళ్యాణం ఉన్నది. కానీ గురు లేనిది మార్గం లేదు. అందుకు గురుమూర్తి నిజమూర్తి, గురువే నిజమైన దేవుడు. మనకి ఏ దేవుడు మనకు బాట చూపలేడు. ఏ దేవుడు పలికేటోడే గురుదేవుడు మనకు బాట చూపేటోడు కదా. నీ ఏ దేవుడిని నమ్మినా ఆ దేవుడు నీకు అన్నీ చెప్పేటోడా? చెప్తారా? చెప్పండి. అందుకు గురుదేవుడే నిజమైన దేవుడు. గురుని మీద నిష్ఠాభావం ఉంచినోడే మనం సాధిస్తాడు. అందుకు ఇప్పుడు మనం రాముల గుడికి వచ్చినాం. రాముల గుడికి వచ్చి పూజలు చేసినా మాత్రాన మనకు కళ్యాణం అయ్యేది కాదు.
గుడికి వచ్చిన దానికి పువ్వులు పత్తి వేసినా మాత్రమే కాదు, దేవుని గుడికి వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ పాట పాడింది కదా, దేవుని గుడికి పోవుడా దేవుడు అయి బయట వెళ్ళురా. దేవుని ఎట్లా ఎట్లా వచ్చినావు నువ్వు? ఆ సమస్య దూరం పోని దేవుడి గుడికి వచ్చినప్పుడు దేవుని గుణం చూడు, స్వభావం కూడు, ఆయన ఆచరణ చూడు. అయితే అన్నది ఏదొకటి తీసుకొని బయట వెళ్ళు. అయితే ఇదేమన్నా లాభం ఉన్నది? ఎట్లా పోతున్నావు అట్లనే వెళ్తున్నావు. నీ ఏ గుణాలు ఉన్నాయి అవే గుణాలు పట్టుకొని ఉన్నావు. ఒకటి కూడా దేవ రాముడి గుణాన్ని తీసుకొని రాకలేవు. ఏం లాభం ఉన్నది? ఆయుష్యం అంతటా స్వచ్ఛి వెళ్ళినా కానీ ఏం లాభం అయ్యింది కాదు. అందుకు నే ఏ మూర్తి నీ ముందాటున్నదో వాళ్ళ గుణాలు, చారిత్రం, అడ స్వభావం. ఈ గుళ్ళు గోపురాలు ఎందుకు కట్టిండ్రు? ఇవన్నీ ఎందుకు కట్టి పూజలు చేస్తాను కావు, అలా గుణాలు తీసుకున్నందుకు, అలా కర్మాలు ఎత్తున్నాయి అవి చూసి కర్మాలు తీసుకున్నందుకు. కానీ మనకు తెలుస్తలేదు, ఇంకా కూడా తెలుసు. పూజలు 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 చేస్తున్నాము. నేనంట పూజలు చేయులు చేయకుండా ఇంటికాడ తల్లిదండ్రి సేవలు చేయాలి. జీవుడే దేవుడు అన్నప్పుడు, ఆత్మనే దేవుడు అన్నప్పుడు తల్లిదండ్రి సేవలు చేయాలి. అయితేనే ఇప్పుడు ఆ తుకడోజీ మహారాజ్ కూడా అన్నాడు కదా, సత్యకామకియా జిస్నే జగమే ఉస్నే ప్రభు కా నామ లియా న లియా. ఎవరైతే సత్యమైన కర్మాలు చేస్తున్నాడో ఆడు దేవుని పేరు తలిచినా సరే తలకున్నా సరే అంత నిదానం మనకు ఒలిచి చెప్పింది. మరి ఏమిటికి మహత్వం ఇచ్చిందో? గుణాలకు, నీ కర్మాలకు, నీ స్వభావంకు. నీ గుణాలు స్వభావం కర్మాలు శుద్ధం చేసుకున్న నువ్వే దేవుడు దేవుడు అయిపోతావు కదా. అందుకు గుడికి పైన మాత్రం కాదు, ఆ దేవుళ్ళే దేవుడు ఏ దేవుడు వాళ్ళని చూడు, వాళ్ళ చూసి వాళ్ళ చరిత్రను చూడు, చరిత్రను చూసి వాళ్ళ ఏదో ఒక గుణం తెచ్చుకుంటామంటే దాని ఇంకటి రేపు ఒక్కటి వస్తుంది. మనం గుణాకాయ చూస్తలేము, వాళ్ళని చూస్తున్నా బాబు గుణాకాయ పువ్వులు పత్తేస్తున్నాం, వెళ్తున్నాం, బయట వెళ్తున్నాం. ఎట్లా పోయింది? దయ్యమైపోయినాం. దయ్యమై అరే దయ్యమై లోపల వచ్చినప్పుడు దేవుడై బయట వెళ్ళు.
నువ్వు దయ్యమై చొచ్చినావు, టీకున్నాయి, దేవుడైనా బయట వెళ్ళు అయితే నీదేమన్నా లాభం ఉన్నాయి. ఎట్ట తోస్తున్నావు అట్టనే వెళ్తున్నావు. ఆయుష్యమంతా సొత్తుడు ఎత్తుడు అని ఆయుష్యమంతా పోయింది, ఏం లాభం ఉన్నది? అది కాదు. ఎప్పటిదాకా మన కర్మాలు స్వభావం గుణాలు శుద్ధం చేయము అప్పటిదాకా జీవుని కళ్యాణం అయ్యేది కాదు, వేరే మార్గము లేనే లేదు. గంగదాసుడు పలుకుతున్నాడు, భ్రాంతులన్నీ త్యాగించు మన తనువు మనసు శుద్ధం చేసి సొందు సర్వపజ్ఞానం. అంటే తనువు మనసు వాచ ఎప్పటిదాకా శుద్ధం కావు అప్పటిదాకా మనకు కళ్యాణం అయ్యేది కాదు. శ్రీ సద్గురునాథ్ మహారాజ్ ఎలా రెండు అది నాకు ఇయ్యాల
మంట తడి పెడుతున్నా.
ఇదే అంతా ఆడికే ఎండెండిపోతున్నది ఏం మాట.